ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 9 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం
53వ అధ్యాయం
5వ వచనం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. వ్యాఖ్యానాంశం: బాధనొందిన సేవకుడు మెస్సీయ 5వ భాగం, నా కొరకు గాయపరచబడెను. వ్యాఖ్యానాంశం: బాధనొందిన సేవకుడు మెస్సీయ 5వ భాగం, నా కొరకు గాయపరచబడెను. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనాన్ని గమనించినట్లయితే మన అను మాటను మన అతిక్రమ క్రియలు, మన దోషములు మరియు మన సమాధానార్థమైన శిక్ష అని మూడుసార్లు ఉపయోగించటం ద్వారా ఆ మాటకు ఎంత ప్రాధాన్యత ఇవ్వబడిందో గమనించవచ్చు. యూదా జనాంగము ఒకానొక దినాన ఈ సత్యాన్ని తమ సొంతం చేసుకొని అంగీకరిస్తారు. అలాగని ఈ సత్యాన్ని మనం ఏమాత్రం విస్మరించకూడదు. ఎట్లనగా ఈ ప్రవచనములో రాయబడిన మన అను మాట మనకు కూడా వర్తిస్తుంది. అన్యజనులలో చేరిన పాపులమైన మనము ఆయన యందు విశ్వసించి దీనిని మన సొంతం చేసుకున్నాము అని గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో మనం చూడవచ్చు. ఇశ్రాయేలీయులు తమ అవిశ్వాసమును బట్టి క్రీస్తును తిరస్కరించుట వలన అన్యజనులమైన మనకు రక్షణ ప్రాప్తించింది అని రోమాపత్రిక 11వ అధ్యాయం 11 నుంచి 15 వచనాల్లో మనం చదవవచ్చు. శిలువలో క్రీస్తు పొందిన శ్రమలు ఈ వచనములో కొన్ని పదాల వాడుక ద్వారా ప్రస్ఫుటంగా కనుపరచబడినవి. గాయపరచబడెను అంటే పొడవబడెను అనియు, నలుగగొట్టబడెను అను మాటకు పిండబడుట అనియు, దెబ్బలు అంటే శిక్ష అనుభవించను అని అర్థమును సూచించుచున్నవి. క్రీస్తు పొందిన శిక్ష లేక కొరడా దెబ్బలు అనేవి బహుశా రోమా ప్రభుత్వం విధించిన శిక్ష మాత్రమే కాక మన నిమిత్తము దేవుడు విధించగా ఆయన అనుభవించిన శిక్ష అని గ్రహించాలి. ఈ వచనంలో చెప్పబడిన స్వస్థత భౌతికపరమైన స్వస్థత కాదు, అది ఆత్మ సంబంధమైన స్వస్థత, అనగా దేవునితో సమాధానపరచబడుట అని గ్రహించాలి. ఈ విషయాన్ని అపోస్తలుడు పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనంలో తేటగా వివరించాడు. క్రీస్తు ఆ శిలువపై దేవుని చిత్తమును బట్టి అనుభవించిన ఆ ఘోరమైన శ్రమలకు మన అతిక్రమములు, మన దోషములే కారణం.
ఈ మాటలు మనము దేవుని ఆజ్ఞను అతిక్రమించి స్వచిత్తమును అనుసరించి యథేచ్ఛగా జరిగించే పాపములను, మన వక్రబుద్ధిని, తిరుగుబాటుతనమును తెలియజేస్తున్నాయి. అయితే క్రీస్తు పొందిన శ్రమలలోనూ ఆఖరుకు శిలువ మరణము అనుభవించుటలోను క్రీస్తు చూపిన విధేయతకు మనకు మధ్య ఎంత వ్యత్యాసం! ఈ సందర్భంలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం చదవండి. దీని విలువను ఇశ్రాయేలీలు రాబో దినములలో గుర్తిస్తారు. అయితే దీనిని నేడే ఇప్పుడే గుర్తించే ధన్యత మనకు అనుగ్రహింపబడి ఉన్నది. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.